వర్షాలే పడలేదే ఈ సంవత్సరం.
అవునా, వర్షాలే పడ్డంలే. వర్షాలు పడకపోతే రైతులు 10 శాతమే నష్టపోయేది. ప్రజలు మనం ఉన్నామే 90% నష్టపోతామన్నా.
అవును.
పంటలు పండవు, పండ్లు పండవు, ఆకుకూరలు పండవు, ఏం తిని మనం బతకాలా?
అవునబ్బా, అది మాత్రం వాస్తవం.
అయ్యో, చాలా కష్టము. ఎవరున్నా ఆయన అట్లా గొనుక్కుంటూ వస్తున్నాడు, అంత ఆవేశంగా ఉన్నాడు ఆయన?
ఖచ్చితంగా కేసు పెట్టాలి, వాని అంతు చూస్తా.
ఏం చూడన్నా?
రే, అక్కులప్ప, రారా, ఊర్లో నుంచి 40-50 మందిని వేసుకొని రారా.
ఏం ఆయన?
రాని.
ఊర్లో నుంచి ఒక 50 మందిని రా, రెండు ఆల్వెన్లు నిండుకు జనాలు పట్టుకొని రా. వాని పోలీస్ స్టేషన్లో పోయి వాని మీద కేసు పెట్టి జైలు పంపి మనం ఏందో మన పవర్ ఏదో చూపించాలిరా. ఒక 50 మందిని రా లే, ఒక 50 మందిని తోలుకొని రా. నీకు టౌన్లో కావాల్సింటే రాగి ముద్ద బోటిని తినిపించి ఇదే రే one town police station దాకా రారా. వాడు చాలా గానాకాలు చేస్తాను, వాని అంతు చూడాలి, లేకపోతే కాదు కానీ ఇంకా వాని అంతు చూడాలిరా. మొత్తం ఆదినారాయణ గారిని వాడిని ఊరికే 50 మంది రాండి, ఏటకోడి వెన్లు కట్లతో ఏం పని ఉంది కానీ పోలీస్ స్టేషన్ దాకా ఎవరైనా ఏటకోడి వెన్లు కట్లతో వస్తారా? వాని మీద కేసు పెడదాం రా. కేసు పెట్టిన తర్వాత వాని అంతు చూద్దాం. వాని మీద కేసు పెట్టాల్సిందేరా ఈరోజు, వాని అంతు చూడాల్సిందే, సరేనా? వేసుకొని రెండు ఆలువెన్లే, రెండు ఆలువెన్లు కట్లు కానీ ఏంటి వద్దురా, కట్లు ఏటకోడి మనకు పని లేదు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెట్టి వాళ్ళే జైలు పంపేటట్టు చేద్దాం. వాడు చాలా గానాకాలు చేసినారు ఈ రోజు. అసలు ఏం మాటలు మాట్లాడినారు తెలిసిన అబ్బా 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 చెప్పుకోకూడదు లేరా వాని కథ. రండి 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 రండి. ఎంత ఏంది ఒకరొకరు 500 అడుగుతున్నారా? 500 ఏంటికి ఇస్తారు లేరు నువ్వు మరి విచిత్రంగా కానీ ఏదో రాగి ముద్ద బోటి తినిపిస్తాం కానీ వాళ్ళకి 500, నీ క్వార్టర్ మందు బిర్యానీ ఆడిపిస్తావురా? స్టేషన్ దాకా 50 మందిని పిలుచుకొని రారా అక్కులప్పుగా అంటే ఈడు ఒక్కొక్క వ్యక్తికి 500 క్వార్టర్ బిర్యానీ కావాలంట. యాటి నుంచి వస్తాయి నేను డబ్బులు? ఈ రాజకీయ నాయకులు బాగా అలవాటు చేశారు జనాలకి. ఎలక్షన్లప్పుడు బస్సు ఎక్కువకి 500, బస్సు దిగుతాను క్వార్టర్, మళ్ళీ బిర్యానీ. ఇప్పుడు కూడా మమ్మల్ని కూడా అదే అడిగితే ఎక్కడి నుంచి తెస్తావు? ఏదో రాగి ముద్ద బోటి తినిపిస్తావు అంటే రారంట. ఎవరో వచ్చిన వాళ్ళు రాని. <coughs> ఏం దగ్గు ఎక్కువ అంటే డాక్టర్ దాకా కూడా పోయి రావాలప్ప. పదంప స్టేషన్ దాకా పోతా. జనాల కోసం ఎంత ఇబ్బంది. అదే నా పక్కన గోపాలన్న నా పక్కన ఉండింటే 100 మందితో సమానము.
అయినా పోలీస్ స్టేషన్ కేసు రన్ వస్తున్నాడు.
వాని అంతు చూడాలి ఈ రోజు వాని కథ ఏదో.
అయ్యో, ఏదో మనమే పోదాం పనా మాట్లాడదాం.
గానాకరాలు ఎక్కువ చేస్తున్నాడు అయిపోంతా.
ఉండు, ఉండు తమ్ముడు, తమ్ముడు, ఏం అప్పటి నుంచి చాలా ఇదిగా అరుస్తున్నావు.
లే, నా పోలీస్ స్టేషన్ పోవాలా, వాని మీద కేసు పెట్టాలా, వాని అంతు చూడాలా.
ఎవరు, ఎవరు తమ్ముడు, ఎవరు అంత ఆవేశం?
కాదు, ఊర్లో నుంచి కూడా 50 మందిని పిలిపిస్తున్నారు, రెండు ఆలువెన్లు నిండుకో. వాని కథ ఏదో ఒకటి చూడాలా, వాని మీద పోలీస్ స్టేషన్ కేసు పెట్టి వాని కొవ్వు అణచాలా ఈ రోజు.
ఏం జరిగింది?
కాదునా?
ఏం జరిగింది ఇంతకు?
కాదునా, మా ఇంటి ముందర ఓ ఇడ్లీ బండి పెట్టుకున్నా. ఇడ్లీ బండి పెట్టుకున్నాడు.
ఊన్లే.
నేను పొద్దున్నే మూడు ఇడ్లీ తిన్నానా? ఇడ్లీ 10 రూపాయలనా? ఒక ఇడ్లీ 10 రూపాయలు. మూడు ఇడ్లీకి ఎంత అవుతుందినా?
30 రూపాయలు.
డబ్బులు ఇస్తే 30 రూపాయలా? ఇవి మారవు, కాలువలోకి వేసుకోను నిన్న.
ఏం నోట్లు ఇచ్చినావా?
నోట్లు కాదునా?
మరి ఇంకేమి?
చినిగిపోయిన నోట్లకి
లేదు కాదునా?
చినిగిపోయిన నోట్లు ఇచ్చినావేమో నువ్వు.
కరెక్టేలే, పిల్ల తమ్ముడు ఆవేశపడినాడు.
కాదునా? నోట్లు లేదునా?
ఆ, మరి?
ఇద్దో నా 10 రూపాయల కాయిన్లు ఉన్నాయి కదా, ఇద్దో ఒకటి 10 రూపాయలు, ఇద్దో 10 రూపాయలు, ఇద్దో 10 రూపాయలు, మూడు 10 రూపాయలు ఎంతైనా?
ఆ, 30 రూపాయలు అవుతుంది.
30 రూపాయలు.
30 రూపాయలు అవుతుంది కదా.
30 రూపాయలు ఇస్తే ఇడ్లీ వాడు ఏం కూర్చున్నాడు? ఇవి మారవు, దెబ్బలేకి వేసుకో అన్నాడు. మా ఇంటితో దెబ్బలేదప్ప వేసేదానికంటే సైడ్ కాలంలోకి వేసుకోపో అని నా ముఖాన్ని చిన్నారు.
ఆ.
నా 30 రూపాయలు తీసుకోలేదురా.
అయ్యో,
సినిపోయిన 10 రూపాయలు తీసుకుంటాను కావాలంటే, 10 రూపాయలు సినిపోయిన తీసుకుంటావంట, ఈ కాయలు తీసుకోవాలంటే మారవంటున్నా ఇవి.
ఆ. ఎవరు చెప్పినారు ఆ పిల్లోనికి అంతాను?
కాదునా మొన్న
రిజర్వ్ బ్యాంక్ ఆఫీసర్లే 10 రూపాయల కాయిన్ తీసుకోమని చెప్పి న్యూస్
మారుతాయని చెప్పినారు కదా.
చెప్పినారు.
పెద్ద సార్ వాళ్ళు చెప్పినారు కదా. కాదునా, పెద్ద సార్ వాళ్ళు చెప్పినారా లేదా?
చెప్పినారు.
ఆర్బీఐ అధికారులే చెప్పినారు.
చెప్పినారా లేదా?
అవునవును.
వాడు ఏం పోతాడు, దెబ్బలేకి వేసుకో, మారినేవారు మేము తీసుకోము, కావాలంటే ఇంత డబ్బులు ఎద్దుకో, నేను అరగతీర వాళ్ళు మూడు ఇడ్లీలు దానం చేసినాను కూతాడినవాడు.
ఏం అతనికి?
ఎంత కొవ్వు ఉండాలనా?
అయ్యయ్యో.
అందుకనే వాని మీద పోలీస్ స్టేషన్ కేసు పెట్టి ఊర్లో
10 రూపాయల కాయిన్స్ ఇస్తే ఎంతో బాగా తీసుకోమని చెప్పి గవర్నమెంట్, ఆర్బీఐ అంతా చెప్తున్నారు కదా, ఎందుకు తీసుకోలేదు?
మీలాంటి పెద్ద సార్ చెప్తున్నాడు.
అవును.
వాడు వినట్ల ఇడ్లీ అమ్మేవాడైతే నువ్వు దెబ్బలేకి వేసుకోబో, కాలువలేకి వేసుకోబో, నువ్వు కావాలంటే నాకు డబ్బులు వేయొద్దు, ఫ్రీగా కుక్కకి మూడు ఇడ్లీలు వేసినా అని అనుకుంటాం పో అని పోతానన్నా.
అయ్యయ్యో. అయ్యో ఏమది?
నా గురించి తెలియకనా? అందుకని మా ఊరు ఫోన్ చేసి 50 మంది రమ్మన్నా, నేను 4 గంటలు నేను రానులే, పోలీస్ స్టేషన్ దాకా రండి, వాని మీద కేసు పెట్టినా, కేసు పెట్టి జైలు పంపిస్తామనా?
చెప్పి చెప్పి చూడకూడదా తమ్ముడు అలా ఆ పిల్లోనికి?
అదే. చెప్పేటట్లు వినలేదునా?
ఇడ్లీలు
నువ్వు ఊరికైనా పో, నువ్వు ఏటికైనా పో, భయపడేవాళ్ళు ఎవరు లేరు.
అయ్యయ్యో.
ఆ?
అయ్యో.
అని ఇద్దానా ఏం చేయాలి? ఇవి తీసుకొని ఇప్పుడు పోలీస్ స్టేషన్ పోతున్నా, వాని మీద కేసు పెడతానా?
అయ్యో రామ,
కేసు పెడతా, కేసు పెడతావు, కేసు పెట్టాలా వాని మీద?
అంత ఆవేశంగా పోతానన్న ఈ పిల్లోడు,
ఏం చూడు అంత ఆవేశంగా పోతున్నాడు.
ఏదో ఇడ్లీలు అమ్ముకునే వాని మీద ఏదో చెప్తే వినేవాడు కదా ఆయన.
ఏందనబ్బా,
పోలీస్ స్టేషన్ అంటాడు, కేసులు అంటాడు, ఏదో ఇంకో నాలుగు ఏదో బండ్లు పిలుచుకొని వస్తానంటున్నాడు.
అది 50 మందిని పిలుచుకురండి వాళ్ళ ఊరు నుంచి అంటున్నాడే. ఏం బా? కాదు, వానికంతా తెలియదు, అది ఇతనికన్నా తెలుసుకోవాలి కదా.
తెలుసుకోవాలి కదా ఇతనన్నా కానీ కనీసం.
అయ్యో రామా, ఎట్లప్పా? ఈ 10 రూపాయల కాయిన్స్ మీద ఒక అవగాహన అనేది లేదు.
లేదు.
మొత్తానికి 10 రూపాయల కాయిన్స్ రిజర్వ్ బ్యాంక్ కానీ మొత్తం బ్యాంకులు కూడా అన్ని తీసుకోమంటుంది.
తీసుకోమంటాను. అవునులే.
ఈ జనాలకి అవగాహన లేక ఈ వ్యాపారం చేసేవాడిని పోయి 10 రూపాయల కాయిన్ ఇస్తే వాడు తీసుకోడు. తర్వాత వాడు ఏమన్నా కస్టమర్కి ఇస్తే వాడు తీసుకోడు.
వీళ్ళు తీసుకోవట్లే.
అట్లా ఈ 10 రూపాయల కాయిన్ మీద అవగాహన పెంచాలంటే మీడియా అనేది స్పందించి బాగా ప్రచారం చేస్తే ఏదైనా అవకాశం ఉంటుంది.
నువ్వు బాగా ఆలోచిస్తావు లేనా? ఇప్పుడుండే పరిస్థితుల్లో మీడియా వాళ్ళకు అక్రమ సంబంధాల గురించి తెలియజేయడానికే టైం అంతా అయిపోతుంది.
మీడియా కదా.
ఇట్లా మంచి కార్యక్రమము 10 రూపాయల కాయిన్ చెల్లుతుంది అనేది చెప్పడం చేత కావట్లే
మీడియాలో ఒక మీడియా కాకపోతే ఇంకొక మీడియా, ఇంకొక మీడియా తప్ప ఇంకొక మీడియా, ఆ మీడియాలో కొన్ని
వాళ్ళు చెప్పరన్నా, వాళ్ళు చెప్పరు ఇట్లా మంచి కార్యక్రమాలు
ఈ 10 రూపాయల కాయిన్ మీద అవగాహన చేస్తే ఇప్పుడు రిజర్వ్ బ్యాంక్ చెప్పింది.
చెప్పింది.
రిజర్వ్ బ్యాంక్ చెప్పిన తర్వాత అయిపోయా. రిజర్వ్ బ్యాంక్ పై ఆఫీసర్లే చెప్పినారు.
చెప్పినారు.
ప్రతి ఒక్కరూ తీసుకోవాలా 10 రూపాయల కాయిన్స్ చలామణిలో ఉండాలా
చలామణిలో ఉండాలని చెప్పినారు, కరెక్టేనా?
10 రూపాయల కాయిన్ ఎవరిచ్చినా తీసుకోవాల్సి ఉండేదే. నువ్వు ఇచ్చినా తీసుకోవాల్సి ఉండేదే, నేను ఇచ్చినా తీసుకోవాల్సి ఉండేదే, వ్యాపారస్తులు ఇచ్చినా తీసుకోవాల్సి ఉండేదే, ఎవరిచ్చినా తీసుకోవాల్సి ఉండేదే.
అవునులే.
ఇప్పుడు 10 రూపాయల కాయిన్ రిజర్వ్ బ్యాంక్ ఆఫీసర్లే పదే పదే చెప్తున్నారు, 10 రూపాయల కాయిన్ చెల్లుబాటు అవుతుంది అని.
చెప్పినారు. చెల్లుబాటు అవుతది.
అందరికీ నమస్తే అండి. బాలు కామెడీ వండర్స్ని ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. బాలు కామెడీ వండర్స్తో పాటు మనది ఒక యూట్యూబ్ ఛానల్ వేరేది కూడా ఉంది. అదే Balu wonder maths. Balu wonder maths, Balu wonder maths YouTube ఛానల్లో మ్యాథమెటిక్స్ సంబంధించిన టెక్నిక్స్ స్కూల్ గోయింగ్ పిల్లలకు కానీ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి కానీ అందరికీ ఉపయోగపడే విధంగా మ్యాథమెటిక్స్ వీడియోస్ని అప్లోడ్ చేయడం ఇక పైన రెగ్యులర్గా జరుగుతూ ఉంది. అందుకని బాలు వండర్ మ్యాథ్స్ యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని, మీకు తెలిసిన వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తారని మీ అందరినీ మరీ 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 కోరుతూ.